Praise the Lord. ముందు రెండు వీడియోలు పెట్టాను, ఇది మూడో వీడియో. అంశం ఏమిటి అంటే, మనుషులు మనుషులు మెప్పు కోసమే బ్రతుకుతున్నారు. ఇలాంటి వారు కొంతమంది సేవకులు కూడా ఉన్నారు. అందరూ కాదు, అందరినీ అంటలేదు, కొంతమంది సేవకులు కూడా పేదవారింటికి వెళ్ళరు. ఆ ఇంటికి వెళ్తే నాకు అన్నీ కానుకటి, మంచి భోజనం అన్నీ కూడా. పేదవారింటికి వెళ్ళి కూర్చొని నులక మంచం మీద కూర్చొని వాళ్ళు ఇచ్చినది మంచినీళ్ళైనా సంతృప్తిగా తీసుకొని వారిని వారికి ప్రార్థన చేసి వెళ్ళే పాస్టర్లు తక్కువ మంది ఉన్నారు. చూసిన పాస్టర్లు నన్ను తప్పుగా అనుకోవద్దు, అలాంటి వారు ఉన్నారు కనుక నేను మాట్లాడుతున్నాను. నేను అందరినీ కించపరచను. కానీ దేవుని మెప్పు మెప్పు కోసమే బ్రతకడం చాలామందికి తక్కువ. దేవుని మెప్పుతో బ్రతకడం ఎంతో ధన్యత. ఎవరైతే సేవకులుగా, భక్తులుగా, ఎవరైతే మనుషులుగా ఉన్నారో దేవుని మెప్పు కోసం బ్రతుకుతూ ఆ దేవుడే నన్ను మెచ్చుకోవాలంటే నీవు ధన్యుడివే. ఎటువంటి పాపం చేయకుండా దేవుని కోసం బ్రతికేవాడు మాత్రమే ధన్యుడవుతాడు. పాపం అనగా నోటితో, కంటితో, హృదయంతో, మాటతో, చూపుతో, కాళ్ళతో, జ్ఞానంతో, ఆలోచనతో, బుద్ధితో, మాటతో, తనువుతో, శరీరంతో, ఊహతో, తలంపులతో కూడా, దేహముతో, నీ ఊహతో కూడా ఎటువంటి తప్పులు చేయకుండా, స్వార్థము లేకుండా, అందరినీ సమానంగా చూస్తూ దేవుడు బిడ్డల్ని కానీ దేవుణ్ణి తెలియలేని వారిని కానీ హిందూ, ముస్లిం, కృష్ణ బ్రతుకుతున్న ఎవరినైనా సమానంగా చూస్తూ దేవుడి బిడ్డలకి దేవుని ప్రేమను ప్రకటిస్తూ మీరు కూడా అందరికీ సువార్త ప్రకటించండి, కులమతాలు చూడకండి అని చెప్పే పాస్టర్లుగా మనం ఉండాలి. ఎదుటి సంఘాలని ఆ సంఘానికి వెళ్ళకూడదు, ఈ సంఘానికి వెళ్ళకూడదు అనకూడదు. మీరు దేవుని వాక్యం ఎక్కడైనా వినండి అని చెప్పే పాస్టర్లుగా ఉండాలి. అది దేవుని మెప్పు. ఆ పాస్టరు ఆ పాస్టరు నేను కూడా దేవుడి పనే చేస్తున్నాను. చాలా వీడియోలు చేసి ఉన్నాను. అవన్నీ వీడియోస్ యూట్యూబ్లో అప్లై చేస్తాను. నేను లైవ్లోకి కూడా వద్దాం అనుకుంటున్నాను. దేవుడి చిత్తం అయితే ఖచ్చితంగా లైవ్లోకి వస్తాను. స్వార్థము లేకుండా దేవుని కోసం బ్రతుకుతూ మనుషుల మీద ఆధారపడకుండా దేవుడే నన్ను చూస్తున్నాడు అని బ్రతికేవాడు ధన్యుడు.
దేవుని కోసము నీతిగా, నిజాయితీగా, యథార్థంగా దేవుని మార్గంలో నడిచేవాడు కూడా ధన్యుడే. వారిచ్చినది తీసుకొని సంతృప్తిగా వారి కోసం ప్రార్థన చేసి వచ్చింది మనం దాచుకోకుండా పది మందికి సహాయం చేస్తూ, ఇవాళ రేపు ఎలాగున్నారంటే చాలామంది సంపాదన సంపాదిస్తూ స్థలాలు, ఇల్లులు, భార్యకొక్కారు, కొడుక్కొక్కారు, ఆయనకొక రెండు కార్లు, ఇలా సంపాదించుకుంటూ ధనాన్ని సంపాదించుకుంటూ వెళ్ళిపోతున్న పాస్టర్లు చాలామంది ఉన్నారు. అందరినీ అంటలేదండి, పేదవారి పాస్టర్లు ఉన్నారు, మధ్యతరగతి పాస్టర్లు ఉన్నారు, ఏదో ఒక పూట ఉంటే ఒక పూట లేని పాస్టర్లు కూడా ఉన్నారు. వారినే చిన్న మంద అన్నాడు దేవుడు. ఈ దేవుని మార్గంలో తండ్రి ఈ దినమంతా నీది, నీదే, నీ కృపే, నీ చిత్తమే నడిపించు అన్న పాస్టర్లు తక్కువ. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా దేవుడే నన్ను బ్రతికిస్తాడు అనే వ్యక్తి ధన్యుడిగా ఉన్నాడు. వారికి చెప్పే మాట ఏంటంటే నూట ఇరవై ఎనిమిదో కీర్తన ఆశీర్వాదాలు వస్తాయి. కొంతమంది ఉద్యోగాల్లో మెప్పు కోసం బ్రతుకుతున్నారు. ఉద్యోగంలో నా యజమానుడు నన్ను మెచ్చుకోవాలి, అవార్డుల కోసం, బహుమతుల కోసం. కొంతమంది డిపార్ట్మెంట్లో పోలీస్ వారిగా బ్రతుకుతున్న కొంతమంది నేను స్ట్రిక్ట్ ఆఫీసర్ని, నన్ను చూస్తే వీళ్ళందరూ జడిసిపోవాలి, నన్ను చూస్తే అందరూ భయపడిపోవాలి. అలాగే ఒక కలెక్టర్ హోదాలో కానీ, రాజకీయంలో కానీ, వ్యాపార వ్యక్తుల్లో కానీ, సినిమా రంగాల్లో కానీ నేను మంచి టాలెంట్ పర్సన్ని, నేను మంచి డైరింగ్ మ్యాన్ని, ఎవరైనా సరే నా కా నా దగ్గర నా మాటకి లొంగిపోవాలి, నేను చెప్పేదే వినాలి, నాకు జవాబిస్తే ఇంకోలాగా ఉంటుంది వాళ్ళకి. కొంతమంది వారిలో మంచివారు ఉన్నారు. కొంతమంది నేను టాలెంట్ టాలెంట్ పర్సన్ని, పవర్ఫుల్, నేను నాలో పవర్ ఉంది, బలగం ఉంది, ఇలా ఫోన్ చేస్తే వెయ్యి మంది వస్తారు, ఇలాంటివి కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు. దీనివల్ల ఆ బ్రతుకులో ప్రయోజనం ఏం లేదు. కేవలం నీవు మనిషిలాగా ఆలోచిస్తున్నావు కనుక ఎప్పటికైనా చనిపోతావు. తర్వాత మట్టిపాలు, ఆ యొక్క జీవితం ఏంటన్నది నువ్వు చనిపోయాక తెలుస్తుంది. చాలామందికి తెలియటం లేదు, మనిషి బ్రతుకుతున్నాడేదో, చనిపోయిన తర్వాత అసలైన జీవితం ఉంది.
కొంతమంది అంటారు, ఈరోజు నీదిరా రేపు నాదిరా అంటారు. నువ్వు ఏటేటన్నా అన్నీ జ్ఞాపకం ఉంచుకుంటాను, నేను పదవిలోకి వచ్చే నీ సంగతి చూస్తానంటారు కొంతమంది. దేవుని ప్రేమలో, దేవుని మెప్పుతో, దేవుని సహాయముతో, దేవుని పని చేస్తూ ఆయన మార్గములో నేను బ్రతుకుతున్నాను, నేను ధన్యుణ్ణి, దేవుడు నాకు తోడున్నాడు. ఈ మనుషుల్లో నా రక్త సంబంధికులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, స్నేహితులు కానీ ఎవరు కూడా నాతో రారు. చివరికి నేను దేవుడితో ఉంటాను, మంచివాడు మాత్రమే దేవుడితో ఉంటాడు అనుకున్నవాడు ధన్యుడు. నేను నెక్స్ట్ వీడియో మాట్లాడతాను.